నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలంలోని కమలాపురం మేజర్ గ్రామ పంచాయతీలో పారిశుద్ధ వారోత్సవాలు నిర్వహిస్తూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందామని కార్యదర్శి ప్రభాకర్ తెలిపారు. రోజు తడి, పొడి చెత్త సేకరణ, దోమల నివారణ, మురికి కాలువల పూడికతీత పనులు నిర్వహిస్తూ సీజనల్ వ్యాధులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు.
నేను కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీని. నా పేరు ప్రభాకర్. మనకు ప్రస్తుతం మా కమలాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో జూలై 1 నుంచి ఈ నెల 15 వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు మన గౌరవ జిల్లా పంచాయతీ అధికారి అలాగే మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మా గ్రామంలో, మా కమలాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో ప్రతిరోజు కూడా, ప్రతినిత్యం కూడా ఈ రోడ్లు శుభ్రం చేయడం, అలాగే మన మురికి కాలువలు శుభ్రం చేయడం కావచ్చు, అన్వాంటెడ్ బుషెస్ క్లియరింగ్ కావచ్చు, అట్లాంటి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. మన సిబ్బంది, మా గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా ఇట్టి పనులు నిత్యం చేయడం జరుగుతుంది అన్ని కాలనీలలో కూడా. అలాగే మన ఎక్కడెక్కడ స్టాగ్నేటెడ్ వాటర్ ఉంటాయో ఆ వాటర్లో మనకు ఈ ఆయిల్ బాల్స్ కూడా వేయడం జరుగుతుంది. మరియు పెద్ద ఎత్తున మనకు ఈ బ్లీచింగ్ చల్లడం కావచ్చు, అలాగే మన ఇతర పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా నిత్యం ఎప్పటికప్పుడు చేపట్టడం జరుగుతుంది. ఈ నెల 15 వరకు ఇది ప్రతినిత్యం కూడా జరగడం జరుగుతుంది. మా సిబ్బంది, మాకు టోటల్ 24 మెంబర్స్ ఎంపీడబ్ల్యూ ఉన్నారు. వారి సేవలను కూడా ఎప్పటికప్పుడు మేము వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే స్పెషల్ లేబర్ని కూడా పెట్టుకొని ఈ మన ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందండి. అలాగే మన గ్రామ ప్రజలకు మేము విజ్ఞప్తి చేయడం అంటే, ఇప్పుడు మన వర్షాకాలం సీజన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగమని మేము కోరడం జరుగుతుంది. అలాగే వేడి పదార్థాలని భుజించమని కూడా, తినమని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మేము ప్రతినిత్యం కూడా స్వచ్ఛమైన మిషన్ భగీరథ వాటర్ని కూడా మేము గ్రామ ప్రజలకు అందించడం జరుగుతుంది. బ్లీచింగ్ కలిపిన క్లోరినేషన్ చేసిన నీటిని అందించడం జరుగుతుంది. అలాగే ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు కూడా మా కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీలో ఎప్పటికప్పుడు మేము ఏర్పాటు చేసుకుంటూ ఈ కమలాపూర్ గ్రామ పంచాయతీని ప్రత్యేక పరిశుద్ధ కార్యక్రమంలో భాగంగా ఒక స్వచ్ఛమైన గ్రామంగా చేపట్టడం మా శాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పడం జరుగుతుందండి.